ప్యూర్ టు ప్యూర్ న్యాచురల్ విధానంలో తయారు చేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఎంత డీసెంట్ అండ్ ఎలిగెంట్ స్మెల్ వస్తుందంటే సూపర్ ఉంటుందండి ఆయిల్ మాత్రం.
బారేడు గుజ్జు వలన ఏంటంటే చిన్న వయసులో వచ్చే వైట్ హెయిర్స్ బాగా తగ్గుతాయి అన్నమాట. పిల్లలకి మొహం మీద వచ్చే మచ్చలు అవన్నీ తగ్గుతాయి, ట్యాన్ కూడా తగ్గుతుంది.
ట్యాన్ కూడా తగ్గిస్తుంది,
పెర్ఫ్యూమ్ లాగా ఉంటుంది స్మెల్.
అవునండి, వాసన.
తుంగగడ్డల వలన అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట. జుట్టు ఏంటంటే న్యాచురల్ బ్లాక్ వస్తుంది.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి ప్యూర్ హెర్బల్ ప్రోడక్ట్స్ అనమాట. బ్యూటీ అండ్ హెయిర్ కేర్కి సంబంధించిన డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ అంటే ఇంట్లోనే తయారు చేశారండి, న్యాచురల్ వేలో తయారు చేసిన ప్రోడక్ట్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం సుజాత మేడం వాళ్ళ ఇంట్లో ఉన్నామండి. Saha herbal products last time కూడా నేను వీడియో షేర్ చేస్తున్నాను. చాలా చాలా గుడ్ ఫీడ్బ్యాక్స్ ఉంటాయండి తన ప్రోడక్ట్స్ అన్నిటికీ కూడా. ఇవన్నీ కూడా న్యాచురల్ విధానంలో తయారు చేసిన ఐటమ్స్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు హెయిర్ నరిష్మెంట్ ప్యాక్ ఉంటుంది, అలాంటివి కానీ లేదంటే హెన్నా పౌడర్ కానీ, bath powder, indigo powder and natural వేలో కొబ్బరి పాలతో తయారు చేసినటువంటి హెయిర్ ఆయిల్స్ ఉంటాయండి. కొబ్బరి పాలతో తయారు చేసిన కోకోనట్ ఆయిల్ దగ్గర ఆయిల్లో మనకి ఇలాంటి మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. సో హెర్బల్స్ ఇలాంటివన్నీ కూడా వేసి తయారు చేసిన హెయిర్ ఆయిల్స్ అనమాట. ఇలాంటివి చూడొచ్చు. మేడం దగ్గర మనకి హనీ కానీ ప్యూర్ నెయ్యి లాంటి ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. వీటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ తన దగ్గర మీరు ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు అండి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది. మీకు ట్రస్ట్ ఇష్యూస్ ఏం అవసరం లేదు. మేడం వాళ్ళ ఇంటికి వచ్చి నేను ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. రిమైనింగ్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఈ నెంబర్లో మీరు డైరెక్ట్గా మేడంని కాంటాక్ట్ చేసుకుని వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చండి. మేడం ఫస్ట్ మాకేం చూపిస్తున్నారు?
హాయ్ పూర్ణిమ, లాస్ట్ టైం నీ దగ్గర వీడియో చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
Thank you ma'am.
ఇప్పుడు వచ్చేసేసి నేను ఫస్ట్ హెయిర్ ఆయిల్ చూపిస్తానమ్మా. ఈ hair oil last time చెప్పినట్లు ఏంటంటే ప్యూర్ ఎటువంటి కెమికల్స్ లేకుండా పచ్చి కొబ్బరి పాలతో తయారు చేసిన హెయిర్ ఆయిల్ని బేస్గా తీసుకుంటాను అనమాట.
Okay
హెయిర్ ఆయిల్కి 1 కిలో వచ్చేసేసి నువ్వుల నూనె తీసుకుంటాను.
okay
అందులో వచ్చేసేసి గుంట గరగడాకు, ఉసిరి, ఇవి మారేడు గుజ్జు, ఇది వచ్చేసేసి జటామన్సి, ఇది వచ్చేసేసి మందార పూలు, ఆరబెట్టిన మందార పూలు, ఇది వచ్చేసేసి ఆనియన్ సీడ్స్ అనమాట.
okay ఓకే, జటామన్సి ఎండబెట్టిన నీడలో. ఓకే ఓకే
అట్లానే బనియన్ రూట్, బ్రహ్మి, ఇవన్నీ. ఈ మారేడు గుజ్జు వలన ఏంటంటే చిన్న వయసులో వచ్చే వైట్ హెయిర్స్ బాగా తగ్గుతాయి అన్నమాట.
ఓకే
ఇది మారేడు కాయలోంచి తీసిన గుజ్జు.
ఓకే,
వైట్ హెయిర్స్ అది వచ్చిన వాటిని మనం ఏం చేయలేము, ఫేక్ స్టేట్మెంట్ తప్ప ఏముండదు, ప్రివెంట్ చేయగలం, కొత్తవి రాకుండా చూసుకోగలం.
రాకుండా ప్రివెంట్ అయితే కొంచెం చేయగలుగుతుంది.
ఈ జటామన్సి వలన ఏంటంటే జుట్టు బాగా స్ట్రాంగ్గా తయారవుతుంది అనమాట.
ఓకే,
ఎట్ the same time ఏంటంటే వైట్ హెయిర్స్ కూడా చిన్న వయసులో రాకుండా ఉంటాయి, స్ప్లిట్ ఎండ్స్ కూడా తగ్గుతాయి అనమాట.
వైట్ హెయిర్ స్ప్లిట్ ఎండ్స్ కూడా
ఇంకా మందార పూల గురించి చెప్పేది ఏముంది, జుట్టు సిల్కీగా తయారవుతుంది, నరిష్మెంట్ అవుతుంది.
నరిషింగ్ చేసిద్ది. యా,
ఆనియన్ సీడ్స్ వలన కూడా జుట్టు స్ట్రాంగ్గా తయారవుతుంది, పోషకాలు ఎక్కువ ఉంటాయి.
పోషకాలు ఎక్కువ ఉంటాయి.
ఎట్ the same time ఇందులో ఇప్పుడు స్టాక్లో లేదు, బనియన్ రూట్ వాడతారు, అంటే మర్రి ఊడలు.
మర్రి బోడాలు, అవును, లాస్ట్ టైం వచ్చినప్పుడు చూపించారు మీరు నాకు.
ఆ మర్రి ఊడల వల్ల కూడా జుట్టు
సో
మరి ఊడల వలన కూడా జుట్టు బాగా స్ట్రాంగ్గా తయారవుతుంది అనమాట.
ఓకే
ఈ హెయిర్ ఆయిల్ ఏంటంటే వీటిని టోటల్లీ ఆయుర్వేదిక్ మెథడ్లోనే తయారు చేస్తాను.
ఓకే.
ఈ హెయిర్ ఆయిల్ డైలీ యూస్ చేయటం వలన జుట్టు బాగా స్ట్రాంగ్గా తయారవుతుంది, హెయిర్ గ్రోత్ బాగా ఉంటుందమ్మా.
Hair growth. Last time నేను మా పాపకి తీసుకెళ్ళా మేడం.
hair growth
దానికి తన చిన్నపిల్ల అయినా దానికి విటమిన్స్ లోపం వల్ల కొంచెం అప్పుడప్పుడు జుట్టు ఊడేది, బట్ ఇప్పుడు చాలా చాలా బాగుంది. అసలు స్మెల్ అయితే అండి రియల్లీ మనకి ఎంత నచ్చుతుందంటే, ఎంత డీసెంట్ అండ్ ఎలిగెంట్ స్మెల్ వస్తుందంటే సూపర్ ఉంటుందండి ఆయిల్ మాత్రం.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా.
నేనైతే పర్సనల్గా కూడా ప్రిఫర్ చేయగలను, ఎందుకంటే నేను వాడాను కాబట్టి. లాస్ట్ టైం నేను మేడం దగ్గర మా పాపకు జుట్టు పలచగా ఉంటుంది, సో అందుకోసం తీసుకెళ్ళాను. బట్ మంచి రిజల్ట్స్ వచ్చాయండి. సో ఈసారి మీరు ప్యాక్ మార్చారు అండ్ సైజులు కూడా చిన్న చిన్నవి చేశారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అన్నీ మనకు 1 లీటర్ ప్యాక్సే ఉన్నాయి.
అవును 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 అవును.
ఓకే, సో ఇప్పుడు ప్రైస్ ఎంత ఉంది మేడం ఇది?
ఇది వచ్చేసేసి హాఫ్ లీటర్ 1250 పడుతుందమ్మా.
Half litre 1250 rupees. Okay, half litre
AP Telangana 80 rupees shipping పడుతుంది.
షిప్పింగ్,
సిఓడి ఫెసిలిటీ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ ప్రీపేమెంట్.
క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ప్రీపేమెంట్ చేయాలి. ఇది పావు లీటరా
పావు లీటర్ 625 పడుతుంది.
625 రూపీస్. ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే చేయొచ్చండి. బట్ మంచి రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. మీకు ప్యూర్ న్యాచురల్ విధానంలో మేడం మీరు నేర్చుకొని కూడా ఉన్నారు కదా, కొంచెం ఆయుర్వేదిక్ మెథడాలజీ అది నేర్చుకొని తను తయారు చేస్తున్నారు.
అవును అవును అవును.
నేను ప్రీవియస్ వీడియోలో మీకు క్లియర్గా మొత్తం బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ వీడియో లింక్ని కావాలంటే కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అది చూడొచ్చు. అప్పుడైతే మనకి ఇలాంటి ప్రోడక్ట్స్ చాలా చూపించారు మేడము. సో ఈసారి ఆల్రెడీ వీడియో చేసేసాము, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం కాబట్టి కొంచెం షార్ట్ వీడియో లాగా చేస్తున్నాము. ఇవన్నీ కూడా హెయిర్ ఆయిల్స్. సో దీని తర్వాత ఏం చూపిస్తారు మేడం?
దీని తర్వాత ఇది వచ్చేసేసి హెయిర్ నరిష్మెంట్ ప్యాక్ అమ్మ.
హెయిర్ నరిష్మెంట్ ప్యాక్ ఇది కొత్తగా యాడ్ చేశారా మ్యామ్?
కొత్తగా యాడ్ చేశాను.
యా.
ఇందులో వచ్చేసేసి గుంట గరగడాకు పొడి, అట్లానే ఉసిరిక పొడి, మెంతుల పొడి, బ్రహ్మి పొడి, మందార పూల పొడి, మందార ఆకు పొడి, egg powder, flaxseed if in case of optional అనమాట. మీరు ఎగ్ తినకపోతే ఎగ్ పౌడర్ యాడ్ చేయను. Flaxseed powder, onion powder, onion seed powder, kalonji powder, nagarmotha అని ఒకటి దొరుకుతుందమ్మా. అది హెయిర్ ఆయిల్లో కూడా నేను యూజ్ చేస్తాను, చెప్పడం మర్చిపోయాను. ఆ నాగర్మోథ, రతన్ జ్యోత్ అని ఒక హర్బ్ దొరుకుతుంది.
ఓకే, రతన్ జ్యోత్.
ఇవన్నీ కలిపి తయారు చేసిన పౌడర్ అనమాట.
ఓకే
ఈ పౌడర్ ఏంటంటే ఈ పౌడర్ పెట్టుకోవటం వల్ల హెన్నా లాగా అప్లై చేయాలి.
ఓకే.
అయితే హెన్నా అంత అంటే బిఫోర్ డే నానబెట్టినక్కర్లా, అప్పటికప్పుడు కలుపుకొని పెడితే సరిపోతుంది.
అప్పటికప్పుడు కలుపుకొని వాటర్లో కలిపేసుకోవచ్చా?
టీ డికాషన్లో కలుపుకుంటే బాగా సిల్కీగా తయారవుతుంది.
టీ డికాషన్.
ఆ ఆప్షన్ లేనప్పుడు వాటర్లోనైనా కలుపుకోవచ్చు అనమాట.
సో అన్నీ కూడా మంచి స్మెల్ అండి, ఎంత ప్లెజెంట్ స్మెల్ వస్తున్నాయంటే చాలా బాగుంది.
దీనివల్ల ఏంటంటే జుట్టు పల్చగా ఉన్న వాళ్ళకి ఒక్కోసారి రఫ్గా తయారవుతుంది కదా, అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి అన్నమాట.
యా, వీక్లీ వన్స్ వేసుకుంటే మంచి షైనింగ్ హెయిర్.
వీక్లీ వన్స్ వేసుకుంటే మంచి షైనింగ్గా ఉంటుంది.
అంటే మేడం మనం ఆయిల్ పెట్టుకొని ఉంటాం కదా తలస్నానం చేయడానికి, అలాంటప్పుడు ఇది పెట్టుకొని షాంపూ తర్వాత షాంపూ చేసుకుంటే బాగుంటుంది హెయిర్,
ఆయిల్ మీద కూడా దీన్ని నరిష్మెంట్ ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. షాంపూ వాష్ చేసుకుంటే, మైల్డ్ షాంపూతో వాష్ చేసుకుంటే బాగుంటుంది, జుట్టు బాగా సిల్కీగా తయారవుతుంది అనమాట.
బాగా బౌన్సీగా సిల్కీగా. ఓకే, సో ఇది వచ్చేసి hair nourishment powder, hair pack అనమాట. దీని ప్రైస్ ఎంత మేడం?
దాని ప్రైస్ వచ్చేసేసి 1000 rupees per kilo,
1000 rupees per kilo. ఇది half KG packet Madam?
half kilo packet.
మన దగ్గర వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉందా?
World wide shipping ఉంది.
world wide షిప్పింగ్ ఉంది.
అవుట్ ఆఫ్ కంట్రీస్కి అయితే ట్రాకింగ్ స్లిప్ పెట్టిన తర్వాత పేమెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే, సో మనకి వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉన్నప్పుడు ఏంటంటే నమ్మకం లేకుండా అట్లా ఉంటారు కదా. సో మీకు మేడము ట్రాకింగ్ అది ఇచ్చేస్తారు, షిప్మెంట్ చేసి తర్వాత మీరు పే చేయొచ్చు. అలాగే ప్రీవియస్ వీడియోలో చూసి బై చేసుకున్న వాళ్ళు చాలా మేడం అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది అంటున్నారు కదా. సో చాలామంది కొనుక్కొని వాడే ఉంటారు కదా, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ని కామెంట్స్లో రాయండి ఫ్రెండ్స్. సో that ఫర్దర్గా తన దగ్గర నుంచి కొనుక్కునే వాళ్ళకి మీ రివ్యూస్ అన్ని చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు కాస్ట్లీ అనుకోవచ్చండి. ఇందాక మనం చూసాం కదా, ఎంత చెప్పాను మేడం ఇది మనకి 1250 రూపాయలు half litre.
1250 రూపాయలు Half litre.
Half litre. But మనం ఇవన్నీ కూడా పచ్చి కొబ్బరి పాలతో ఆయిల్ని తయారు చేసి దాంతో మళ్ళీ ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అంతా వాడి మనం చేస్తున్నారు కాబట్టి ఆబ్వియస్లీ ప్రైజీగానే ఉంటాయండి. సో అంత అఫోర్డ్ చేయగలము, ప్యూర్ న్యాచురల్ ప్రోడక్ట్స్ మంచి క్వాలిటీ ఉండేవి కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో ప్రీవియస్గా కొనుక్కున్న వాళ్ళు కూడా తప్పకుండా మీ ఫీడ్బ్యాక్స్ ఇవ్వండి. సో that ఫర్దర్గా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి కూడా మీ రివ్యూస్ హెల్ప్ఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ టైం చూద్దాం మ్యామ్.
ఇది వచ్చేసేసి shampoo powder Purnima, last time కూడా చెప్పాను.
అవునండి.
ఇది వచ్చేసేసి దీనికి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం నేను ఒక 200 ప్రైస్ తగ్గిస్తున్నాను.
ఓకే,
నాకేంటంటే ఎక్కువ సేల్స్ అవటం వలన తగ్గించగలుగుతున్నాను అనమాట.
అదేలేండి.
ఇది వచ్చేసేసి కుంకుడుగాయ, షీకాకాయ, జటామన్సి, మారేడు గుజ్జు, ఉసిరి, మెంతులతో తయారు చేసింది అనమాట.
ఇవన్నీ. ఓకే
ఇందులో కొంచెం మందార పూల పొడి కూడా ఉంటుంది.
ఓకే.
ఇది నైట్ టైం నానబెట్టుకొని యూజ్ చేయటం వలన మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట.
సో ఇది కొంచెం షాంపూ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకొని,
కలిపి పెట్టుకొని మార్నింగ్ యూజ్ చేస్తే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే. సో దాంతో షాంపూ బాగా ఆయిలీ పెట్టుకున్నా కూడా వదిలిద్దా జిడ్డు?
జుట్టు ఫస్ట్ టైం వదలనట్టుంటుంది కానీ బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే, దీని ప్రైస్ మేడం ఇప్పుడు మనకి?
దీని ప్రైస్ వచ్చేసేసి ఇంతకుముందు 1200 ఉండేదమ్మా, ఇప్పుడు వచ్చేసేసి నేను 1000 రూపీస్కి ఇస్తాను. అంటే ఇది హాఫ్ కిలో 500 పడుతుంది.
సో మనకి హాఫ్ కేజీకి 100 రూపీస్, కేజీకి 200 రూపీస్ డిస్కౌంట్ అనేది వచ్చిందండి. ప్యూర్ టు ప్యూర్ న్యాచురల్ విధానంలో తయారు చేసిన ఐటమ్స్ ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ టైం చూద్దాం మేడం.
ఇది వచ్చేసేసి హెన్నా పౌడరు. ఈ హెన్నా పౌడర్ ఏంటంటే ప్యూర్ ఇది తీసుకొని గోరింటాకు ఆకుల్ని తీసుకొని 700 గ్రామ్స్ హెన్నా తీసుకుంటే అందులో బ్రహ్మి, భృంగరాజ్, అట్లానే ఆమ్ల ఈ మూడు కలిపి 300 గ్రామ్స్ తీసుకుంటాను.
ఓకే. ఓకే,
తీసుకొని మామూలు హెన్నా అందరికీ తెలిసిందే కదా ఎలా అప్లై చేసుకోవాలో.
అవునండి. సో ఆ విధంగా.
ఇప్పుడు హెన్నా. ఇది వచ్చేసేసి ఇండిగో పౌడరు.
ఓకే.
ఈ ఇండిగో పౌడర్ ఏంటంటే అమ్మా అప్లై చేసుకోవటం తెలియక కలర్ రావట్లేదు కలర్ రావట్లేదు అంటున్నారు. రాకపోవటం అంటూ ఉండదు. పంపించిన ప్యాక్ని కొంచెం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకోండి.
Okay.
At the same time ఏంటంటే ఆయిలీ హెయిర్ మీద పెట్టినప్పుడు అట్లనే బిఫోర్ మీ జుట్టుకి కనుక హెయిర్ డై ఉన్నట్లయితే ఇండిగో రాదు, కలర్ రాదు, హెన్నా రాదు, ఇండిగో రాదు.
రాదు. ఓకే.
సైంటిఫిక్ ఫార్ములేషన్ ఏంటంటే orange plus blue equal to black.
Okay.
Henna పెట్టుకోవటం వల్ల వచ్చిన రెడ్డిష్ ఆరెంజ్ కలరు, ఇండిగో వలన వచ్చే బ్లూ, రెండింటి వలన ఏంటంటే హెయిర్ న్యాచురల్ బ్లాక్ అవుతుంది అనమాట.
బ్లాక్ అవుతుంది. సో ఒకరోజు ముందు ఇది పెట్టుకొని బాగా షాంపూ చేసిన హెయిర్ మీద మనకి ఇది పెట్టుకొని షాంపూ చేయకుండా వదిలేసేయాలి.
ఈ మామూలు నార్మల్ వాష్ చేసుకొని, అవును అవును,
దాని తర్వాత మరుసటి రోజు ఇది పెట్టుకోవాలి ఇండిగో.
మరుసటి రోజు ఇండిగో పెట్టుకోవాలి. ఇండిగో పెట్టిన తర్వాత కూడా నార్మల్ వాష్ చేసుకొని ఆ తర్వాత రోజు షాంపూ వాష్ చేసుకుంటే జుట్టు ఏంటంటే న్యాచురల్ బ్లాక్ వస్తుంది.
బాగుంటుంది.
పెట్టిన ఫస్ట్ టైమే రాదు, 2-3 టైమ్స్ పెట్టగానే వస్తుంది.
వస్తుంది. 2-3 సార్లు పెట్టుకుంటే ఎన్ని రోజులకు, వారానికి ఒకసారి పెట్టొచ్చా?
వారానికి ఒకసారి మీ హెయిర్ గ్రోత్ని బట్టి 15 డేస్కి ఒకసారి అలా పెట్టుకుంటే సరిపోతుంది.
పెట్టుకోవచ్చు. ఓకే.
అట్లానే హెన్నా లాగా ఇండిగో నానబెట్టకూడదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఒక 10 minutes లోపు పెట్టేసుకుంటే సరిపోతుంది.
అప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకొని పెట్టుకోవాలి. ఓకే అండి. బట్ ముందుగా మన కెమికల్ బేస్డ్ క్రీమ్స్ అవి వాడి ఉన్నట్లయితే మన కెమికల్ హెయిర్ కలర్స్ వాడిని దాని మీద ఇది వాడితే అంత ఎఫెక్టివ్ ఉండకపోవచ్చు అండి. సో న్యాచురల్ హెయిర్స్ మీద వాడితే మీకు రిజల్ట్స్ అనేది మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఏం చూద్దాం మ్యామ్?
ఇది వచ్చేసేసి bath powder Purnima.
Yeah, last time ఇది కూడా తీసుకున్నాం మేము. ఇది కూడా మంచి ప్లెజెంట్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఓకే.
ఈ బాత్ పౌడర్ వచ్చేసేసి పచ్చబెసలు, ఉలవలు, బ్రౌన్ రైసు, తుంగగడ్డలు, మారేడు గుజ్జు, బావంచాలు, ఖర్జూరాలు, మాను పసుపు ఇవన్నిటితోటి తయారు చేసింది అనమాట.
ఓకే. ఓకే.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కొంచెం పిల్లలకి చెమట వాసన అది ఉంటుంది కదా, సేమ్ పెర్ఫ్యూమ్ లాగా ఉంటుంది స్మెల్.
అవునండి, వాసన.
తుంగగడ్డల వలన అంత మంచి స్మెల్ వస్తుంది అనమాట.
అవునండి,
ఇందులో యూజ్ చేసే మారేడు గుజ్జు వలన ఏంటంటే స్కిన్ మీద వచ్చిన మచ్చలు కానీ మంగు మచ్చలు అటువంటివి ఉంటాయి కదా, పోతే.
పోతాయి.
అట్లానే దీన్ని ఏంటంటే కొంచెం తీసుకొని పచ్చి పాలల్లో ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట.
వేసుకోవచ్చా?
ఇందులో మంజిస్టా ఉంటుంది. ఈ మంజిస్టా వలన ఏంటంటే స్కిన్లో ఉన్న ట్యాన్ రిమూవ్ అవుతుంది అనమాట.
ఓకే.
మంజిస్టా మీకు చూపించలేదు ఇక్కడ.
అవును,
మంజిస్టా దీన్ని ప్యాక్ లాగా కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? సో ప్రీవియస్ వీడియో
అట్లానే పిల్లలకి కావాలంటే పిల్లలకి సపరేట్గా బాత్ పౌడర్ తయారు చేసిస్తాను. అందులో మంజిస్టా ఇవి వేయకుండా తయారు చేసిస్తాను.
తయారు చేస్తారు. సో పిల్లల కోసం కావాలనుకుంటే
పిల్లల బాత్ పౌడర్ అయితే 700 రూపీస్ పడుతుంది. మామూలు నార్మల్ బాత్ పౌడర్ అయితే 750 రూపీస్ పడుతుంది.
సో ఇదైతే మనకి ఇప్పుడు హాఫ్,
500 గ్రామ్స్ హాఫ్ కిలో అనమాట.
సో మొత్తం కిలో అయితే మనకి 700 రూపీస్.
బేబీ బాత్ పౌడర్ అయితే 700 పడుతుంది, పెద్దవాళ్ళదైతే 750 పడుతుంది.
ఓకే, 750. ఇప్పుడు 500 గ్రాములు అయితే మనకి 375 రూపాయలు, 375 రూపీస్ పడుతుందండి.
375 పడుతుంది.
దీని వాసన మాత్రం డెఫినెట్గా ఎవరికైనా నచ్చాల్సిందే. ఒకసారి ట్రై చేయొచ్చండి డెఫినెట్గా. ఇంత ప్యూర్ ఐటమ్స్తో మనం తయారు చేసుకోవాలన్నా మనకి దీనికి త్రిబుల్ ప్రైస్ అవుతుంది. ఎందుకంటే మేడం ఇవన్నీ కూడా కొన్ని కొన్ని తను ఓన్గా తెప్పించుకుంటారు అండ్ కొన్ని కొని ఇవన్నీ కూడా న్యాచురల్ విధానంలో నీట్గా క్లీన్ చేసి తను ఇవి చూడొచ్చండి. మనకి ఎండలో పెట్టేస్తే ఇది బ్లాక్ అయిపోతాయి, బట్ అలా కాకుండా నీడలోనే ఆరబెట్టి ఎంత నీట్గా ఉందో చూడొచ్చండి. ఈ విధంగా మనకి మంచి హెర్బల్ ప్రోడక్ట్స్ తోటి తను తయారు చేశారు. నెక్స్ట్ టైం చూద్దాం మేడం.
నెక్స్ట్ వచ్చేసేసి ఇది చార్కోల్ ఫేస్ ప్యాక్ అమ్మ, పట్టుకోకలమ్మ, బ్లాక్గా అవుతుంది.
ఓహో, ఓకే.
చార్కోల్ ఫేస్ ప్యాక్ ఇందులో వచ్చేసేసి చార్కోల్ పౌడర్తో తయారు చేసింది అనమాట.
ఓకే ఓకే.
ఇదేంటంటే పిల్లలకి మొహం మీద వచ్చే మచ్చలు అవన్నీ తగ్గుతాయి, ట్యాన్ని కూడా తగ్గిస్తుంది.
ట్యాన్ కూడా తగ్గిస్తుంది. సో మనం చాలా బ్యూటీ ప్రోడక్ట్స్లో ఇప్పుడు చార్కోల్తో చేసినవి వస్తుంటాయి. చార్కోల్ అంటే బొగ్గుతో చేసింది కాదండి, దీన్ని ఒక సెంటీగ్రేడ్ దగ్గర దాన్ని చేయడం వలన ఈ పౌడర్ అనేది వస్తుంది.
అవును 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 అవును. కోకో షెల్ నుంచి తయారు చేసిన చార్కోల్, లేకపోతే బ్యాంబో నుంచి తయారు చేసింది అనమాట.
Okay okay
ఏ కట్ట అంటే ఆ కట్ట వాడరు.
ఓకే.
అట్లానే వచ్చేసేసి పసుపు కావాలన్నా, కస్తూరి పసుపు ఇటువంటివి కావాలన్నా సరే ఫేస్ ప్యాక్ సపరేట్గా తయారు చేయించి ఇస్తాను అనమాట.
ఇస్తారు ఫేస్ ప్యాక్స్ సంబంధించి. ఇదేంటి మేడం?
ఇది నరిష్మెంట్ ప్యాక్ అమ్మ.
మేడం ఇది ప్రైస్ చెప్పలేదు.
ఇది ప్రైస్ వచ్చేసేసి 50 గ్రామ్స్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది.
చార్కోల్ 50 గ్రామ్స్ 100 రూపీస్. మనకి పెద్ద పెద్ద స్టోర్స్లో కొంటే ఇంకా ఎక్కువే ఉంటుందండి కాస్ట్ అది. ఇందులో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చా?
రోజ్ వాటర్ వేసుకొని వేసుకోవచ్చు ఫేస్ ప్యాక్.
వేసుకోవచ్చు
రోజ్ వాటర్ కూడా ఏంటంటే న్యాచురల్ పద్ధతిలో రోజ్ పెటల్స్తో తయారు చేసిన రోజ్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది.
మన దగ్గర.
ప్రజెంట్ స్టాక్లో లేదు. అదేంటంటే రోజ్ వాటర్ వచ్చేసేసి మీకు 100 ml వచ్చేసేసి 50 రూపీస్ పడుతుంది.
ఓకే, ఇదేంటి మేడం? ఇది ఇందాక చూపించామా?
ఇది నరిష్మెంట్ ప్యాక్ ఆల్రెడీ చూపించాను పూర్ణిమ.
చూపించేసాం. ఓకే, సో
అట్లానే మీకేంటంటే ఈ రా మెటీరియల్ కావాలన్నా దొరుకుతుందమ్మా. ఇది మందార పూల పొడి అనమాట, మందార ఆకుల పొడి.
ఓకే, ఆకులు లీఫ్.
మందార ఆకుల పొడి కావాలన్నా, ఏదే మందార లీఫ్ పౌడరు ఏది కావాలన్నా సరే రా మెటీరియల్ దొరుకుతుంది.
సో ఇది కూడా మనం హెయిర్ ప్యాక్ లాగా వాడుకోవచ్చు.
హెయిర్ ప్యాక్ లాగా వాడుకోవచ్చు.
కొంచెం మెంతులు అది మనం రుబ్బుకొని దాంట్లో ఇది కొంచెం వేసుకొని హెయిర్ ప్యాక్ లాగా వేసుకుంటే మంచి షైనీ హెయిర్ వస్తుందండి, బాగా సాఫ్ట్ ఉంటుంది.
ఇది కొంచెం ఒక స్పూన్ వేసుకొని వాడుకోవచ్చు.
తెలిసిందే కదా, ఇదైతే మేడం ఇది నమ్మచ్చు అనమాట. మనం బయట కొనేది అది ఖచ్చితంగా అదే ఉంటుందా లేదా అని చెప్పలేము. బట్ ఈ మేడం దగ్గర అయితే మీరు ఖచ్చితంగా ట్రస్టబుల్ పర్సన్. అన్నీ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు తను మొత్తం చూపించారండి, ఏదైతే వాడతారో ఇది ఇప్పుడు కూడా అక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఇది ఎంత పడుతుంది మేడం కేజీ?
ఇది వచ్చేసేసి కిలో 500 రూపీస్ పడుతుంది.
కిలో 500 రూపీస్ మందారపు ఆకులు పొడి. సో మనకి ఇంట్లో ఉన్నా కూడా మనం దాన్ని కోసి ఉబ్బి పెట్టుకోవాలంటే కూడా కష్టమే కదా. సో ఇదైతే ఈజీగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఇది వచ్చేసేసి అరకు నుంచి తెప్పించిన హనీ అమ్మ. నా దగ్గర ఇప్పుడు స్టాక్లో లేదు, వీడియో కోసం అని చెప్పి నేను ఇంట్లో ఉన్నది చూపిస్తున్నాను.
Yeah, okay
ఇది నా ప్రోడక్ట్స్లో బాగా ఎక్కువ సేల్స్ అంటే ఇది. ఇది వచ్చేసేసి 450 రూపీస్ పర్ కిలో పడుతుంది.
okay okay. Wild forest
shipping charges extra ఉంటాయి.
నుంచి తీసిందేనా?
వైల్డ్ ఫారెస్ట్ నుంచి తీసింది.
సో రియల్ తేనెటీగలతో అండి, పెంచినవి కాకుండా. సో ఇది
ఇది వచ్చేసేసి రైతుల నుంచి సేకరించిన నెయ్యి అనమాట.
ఓకే.
ఇది గేదె నెయ్యి. ఆవు నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి దొరుకుతుంది, గేదె నెయ్యి కావాలంటే గేదె నెయ్యి దొరుకుతుంది.
వాసన మీరు ఫీల్ అవ్వచ్చండి కొనుక్కున్నాక. యా, బాగుంది.
ఇది వచ్చేసేసి గేదె నెయ్యి వచ్చేసేసి 1000 రూపీస్ కిలో పడుతుంది. అదే ఆవు నెయ్యి అయితే 1500 రూపీస్ పర్ కిలో పడుతుంది అనమాట.
ఓకే, హనీ ఎంత అన్నారు madam?
Honey 450 per kilo.
4 kilo.
అది హాఫ్ లీటర్ బాటిల్.
ప్లస్ అన్నిటికీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందమ్మా.
సో ఫైనల్గా మేడం ఏం చెప్తారు మీరు?
ఫైనల్గా ఏంటంటే ఇవాళ రేపమ్మా కెమికల్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడటం వల్ల కొంచెం కాస్ట్లీగా అనిపిస్తాయి, కానీ మనం ఏంటంటే ఈ క్యాన్సర్ లాంటి డిసీజెస్ నుంచి బయటపడచ్చు అనమాట. Main end of the point నేను చెప్పేది అదే.
అవునవును అవునవును. సో లాంగ్ రన్లో మనకి ఆ రిజల్ట్స్ ఉంటాయి, వెంటనే కనిపించకపోవచ్చు. ఇప్పుడు హెయిర్ ఆయిల్ లాంటివి అయితే కనిపిస్తాయి కానీ రిమైనింగ్ అన్నీ.
హెయిర్ ఆయిల్ లాంటివి కనిపిస్తాయి కానీ ఈ ఫుడ్
మేడం లాస్ట్ టైం మనము ఇది చూపించారు కదా, wheat grass powder
wheat grass powder కూడా అవైలబుల్ ఉంది. నేను అసలు మర్చిపోయాను.
ఉందా?
వీట్ గ్రాస్ పౌడర్ ఉంది. అదేంటంటే 1300 రూపీస్ పర్ కిలో పడుతుంది.
మీరే అది ఓన్గా గ్రో చేసి డ్రై చేస్తారట.
ఓన్గా గ్రో చేసి ఇది ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది, అందుకని నేను చూపించలేకపోతున్నాను.
ఓకే, సో మీకు స్క్రీన్ మీద మేడం నంబర్ ఇస్తున్నానండి.
1300 పర్ కిలో పడుతుంది.
మీరు ఏదైనా డౌట్లు ఉన్నా ఇంకే మీకు ఏదైనా ప్రోడక్ట్లు కావాలన్నా కూడా తనని మీరు అడగొచ్చు. తన దగ్గర ఉన్నా లేకపోతే తయారు చేయించైనా ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఉంటుంది.
మీరు ప్రీపేమెంట్ చేసినా మీకు ఎలాంటి ట్రస్ట్ ఇష్యూస్ అవసరం లేదండి. మీకు జెన్యూన్గా ప్రోడక్ట్ అనేది మీకు వచ్చేస్తుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాను. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు మేడంని కాంటాక్ట్ చేసుకొని బై చేసుకోవచ్చు. Thank you ma'am. Again మంచి కలెక్షన్ అండ్ మంచి ప్రోడక్ట్స్ని చూపించారు మాకు. సో ఇంకా కొత్త కొత్త ప్రోడక్ట్లు ఈసారి చాలా యాడ్ చేశారు. సో ఇలాగే మంచి మంచి ప్రోడక్ట్లు యాడ్ చేసుకుంటూ మీ సర్వీసెస్ని మాకు ఇవ్వాలి. Thank you, thank you ma'am. Thank you for watching and happy shopping friends.
Thank you Purnima.